శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము యాభై మూడవ శ్లోకము. తం చేద్వాయౌ సరతి సరళ స్కంధ సంఘట్ట జన్మా బాధేతోల్కాక్షపితచమరీ వాలభారో దవాగ్నిః అర్హస్యేనం శమయితుమలం వారిధారాసహస్రైః ఆపన్నార్తిప్రశమనఫలాః సంపదో హ్యుత్తమానాం. తాత్పర్యము: గాలి వీస్తూ ఉంటే దేవదారు వృక్షాల బోదెలు ఒకదానినొకటి ఒరుసుకొనుటచే ఆ రాపిడి నుండి పుట్టిన దావాగ్ని అక్కడి చమరీ మృగాల తోకలకు అంటుకొని ఆ కార్చిచ్చు హిమవత్ పర్వతాన్ని బాధిస్తూ ఉంటే నువ్వు అనేకమైన వర్షధారలచే ఆ దావాగ్నిని చల్లార్చు. సత్పురుషుల సంపదలు ఆపదలోనున్న వారి బాధలను తొలగించుటయే ప్రయోజనముగా కలవి కదా. అలంకారము అర్థాంతరన్యాసము.